హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? ఈరోజు అయితే ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు, జస్ట్ ఒక చిన్న వీడియో అన్నమాట, అంతే. ఇందులో నేను ఏం చేశాననేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. పల్లి చట్నీ చేశానండి. దానికోసం నేను ఇక్కడ చూడండి చింతకాయలు వేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారా ఈ చింతకాయలు ఏ కలర్లో ఉన్నాయో? బీట్రూట్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్ ఉందండి. పచ్చికాయలు ఇవి, లోపల వైట్ ఉండాలి కదా నార్మల్ కాయలు అయితే. మామూలుగా మనకి చింతకాయలు వైట్ ఉండేటియే తెలుసు కదా, ఇలా పింక్ అసలు ఎలా అంటే అండి, చూడండి ఎంత బాగుందో. పుల్లగా ఉంటాయి, పండితే తీయ ఉంటాయంట ఇంకా, కానీ ఇవి పచ్చికాయలే కాబట్టి మస్తు పుల్లగా ఉన్నాయి. పులుపు అనేది సేమ్ ఉంది, కాకపోతే కలర్ చేంజ్ ఉంది. ఎంత బాగుందండి అసలు, నాకు భలేగా అనిపించింది కలర్ అయితే. బీట్రూట్ ఏ కలర్ అయితే ఉంటుందో కొంచెం అదే కలర్ ఉందన్నమాట. రోజ్ పువ్వు ఎలా ఉంటుంది కలర్ సేమ్ అంద మాదిరి ఉంది ఇది. నాకు భలేగా అనిపించింది వెరైటీగా. పండు పండితే తీయగా ఉంటుంది అంట, కానీ ఇప్పుడైతే కొంచెం పుల్లగానే ఉంది. దీంతో నేనైతే చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా ఉడికిస్తున్నాను అనమాట. ఇక బయట నుంచి తెచ్చిన కాయలు కాబట్టి ఒకసారి అయితే కడగాలి శుభ్రంగా. కడిగేసి వాటర్ పోసి ఉడికించుకోవాలి. చూడండి ఏ కలర్ ఉందో అండి, మస్తు అనిపించింది నాకు. ఇది కలర్ భలే ఉంది, కలర్ఫుల్గా వెరైటీగా ఉంది. నేను ఫస్ట్ టైం చూసాను, అసలు ఎక్కడ చూడలేదు ఈ చింతకాయలు. మా వాళ్ళు పంపించారు. చూసారు కదా. ఇంకా పులుపు అయితే బరాబర్ ఉంది, మనకి నార్మల్ చింతకాయలు ఎట్లుంటాయో అంతే ఉంది అనమాట. ఓకే, ఈ చింతకాయలు అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. జస్ట్ 5 నిమిషాలలో ఉడుకుతాయండి, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఓకే చూడండి భలే ఉంది, అయితే మంచిగా అనిపించింది వెరైటీగా. ఓకే ఫ్రెండ్స్, ఇది నేనే తినేసాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి. పుల్లగా అయితే ఉంది అనమాట. ఓకే, దీని పులుసు చూడండి. దీంతో పులుసు చేసుకున్నా సరే పింక్ కలర్లోనే ఉంటుందంట. ఇది ఉడికినా సరే ఇంకా పులుసే తీయలేదు నేను, అందులో నుంచి పింక్ కలర్ వస్తుంది. ఇక కాయలు మనకి ఉడికేటప్పుడు పగులుతాయి కదా అండి, అందులో నుంచి జ్యూస్ అనేది బయటకు వస్తుంది, ఆ కలర్ వచ్చేస్తుంది. తర్వాత నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, పచ్చిమిర్చి కావాల్సినంత పచ్చిమిర్చి ఒక చిన్న కడాయిలో వేసుకొని వేయించుతున్నాను. నేను ఎప్పుడైనా సరే అండి పచ్చిమిర్చి వేయించాలి అంటే కాయలు కాయలు వేయించను, ఇక పొడవు ఉంటాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేయించుతాను. ఎందుకంటే అది ఈవెన్గా ఫ్రై అవుతాయి మంచిగా ఆయిల్లో. అందుకని చెప్పేసి నేను ఇట్లా ముక్కలు చేసి వేయించుతాను. చాలా రోజులు అవుతుందండి ఊరికి పోయిచ్చినాం కదా, ఇదే ఒక 10 డేస్ అయింది. అవతల ఒక 10 డేస్ కావచ్చు పచ్చడి చేయక. సరేలే అని చెప్పేసి నేనైతే పచ్చడి చేసిన. అందులో ఒకటి పచ్చింతకాయలు ఉన్నాయి కదా, ఇక పచ్చింతకాయలు చేసి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు వేసి చేసిన దానికంటే పచ్చింతకాయలు వేసి చేసుకుంటే భలే ఉంటుందండి. ఇది వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను అనమాట. మా బాబుకి స్నానం చేయించాలని వాటర్ పెట్టాను. ఇంకా రైస్ ఎప్పుడో ఈవినింగ్ టైంలో కడిగాను, నానినే ఇంకా ఉడుకుతుంది. పచ్చిమిర్చి కూడా వేగడం అయిపోయింది. తర్వాత పల్లీలు మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఇక కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది అండి. పల్లీలు ఎక్కువ వేస్తే కారం అనేది ఉండదు, టేస్ట్ కూడా మంచిగా అనిపించదు మనకు. సరే, ఇవన్నీ వేయించుకొని మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. చల్లారించిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. కొంచెం జీలకర్ర, టేస్ట్ సరిపడా సాల్ట్, కొన్ని ఎల్లిపాయలు, పచ్చిమిర్చి. నెక్స్ట్ ఈ పల్లీలు వేగిన తర్వాత పొట్టు తీసి వేసుకోవాలి అండి. పొట్టు తీయకుండా కూడా వేయొచ్చు, బట్ నల్లగా ఉంటుంది కొంచెం, పచ్చడి పొట్టు ఉంటుంది కాబట్టి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేనైతే పొట్టు తీసి అందులో వేసాను. ఇక్కడ చూడండి చింతకాయలు భలే ఉన్నాయండి, అసలు నాకు మంచిగా విచిత్రంగా అనిపిస్తుంది. ఇది అయితే మంచిగా చల్లారిన తర్వాత పులుసు పిసికి అందులో పోసేద్దాము. ఇంక ఇదంతా వేస్ట్ కదా, తీసేద్దాం అన్నమాట. ఇందులో ఉన్న గింజలు ఉన్నాయి చూడండి, ఇది ఉడికించుకున్నదే కాబట్టి ఆ గింజలు తీసుకొని తినేవాళ్ళం మేము చిన్నప్పుడైతే. ఆ గింజలకు పై పొర తీసేసి లోపల ఉన్న లేతది ఉంటుంది, బాగుంటాయండి. నేను అవి కొన్ని తిన్న తర్వాతనే చట్నీ చేస్తున్నాను. బాగుంటాయి. బాగుంటాయి అంటే ఒక తీయగానో ఒక పుల్లగానో ఉండవు అవి. గింజలు అంటే గింజలానే ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే మెత్తగా కాకుండా బరకగా కాకుండా తినేలాగా చేశాను చట్నీ అనేది. ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎంత బాగుందండి చట్నీ అయితే, నాకు మస్తు నచ్చింది. మేము నైట్ తినేసాము నిన్న, ఈరోజు మార్నింగ్ కూడా తినేసాము. నెక్స్ట్ నేను మధ్యాహ్నం మిగిలితే కూడా తినేసాను, అంత బాగుంది. మళ్ళీ ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి ఇంకొన్ని చింతకాయలు ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, పచ్చిమిర్చి అయిపోయింది, తీసుకొచ్చుకొని చేసుకోవాలి అన్నమాట. అంత బాగుంది పచ్చింతకాయలతో పల్లీల చట్నీ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే ఏదో ఆట ఆడుతూ ఉన్నాడు. మంచం మీద బండి పెట్టి బండి అనేది ఇక మంచం మీద తోలుకుంటుండు. సరే ఇక చిన్నపిల్లగాడు <laughs> ఏం తెలుస్తుందండి మా అబ్బాయికి. ఇక టీ అయితే మరిగించుకున్నాను, టీ తాగాలి ఇంకా, రోజు 2 టైమ్స్ అయిపోతుంది. సరే, ఇది మా నాన్నకి నాకు పాలు కూడా కాగుతున్నాయి. కంప్లీట్గా కాగి చల్లారిన తర్వాత తోడైతే వేసుకోవాలి అండి. ఇది వచ్చేసి నిన్న తోడేసాను, భలే కుదురుకుందండి, మంచిగా ఉంది, పర్ఫెక్ట్గా కుదురుకుంది. ఇది తోడు, ఇది నిన్నటిది అనమాట.
ఎంత బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది పెరుగు అయితే. ఇంకా ఈరోజు పాలల్లో నేనైతే తోడేస్తున్నాను. ఇది నిన్నటి పెరుగు. ఈరోజు పాలల్లో తోడేసి పక్కన పెట్టేస్తాను. ఈ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు మీగడ మంచిగా మందంగా వస్తుంది కదా, నెయ్యి తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత ఇప్పుడైతే ఈరోజు కాబట్టిన పొద్దున టీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ పాలు తోడేస్తున్నాను. కొన్ని ఈవినింగ్కి టీ కొరకు ఉంచుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.